Breaking news, ఉత్తరాంధ్రకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. నాలుగు జిల్లాలకు భారీ వర్ష సూచన చేసింది వాతావరణ విభాగం. విశాఖ, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు అలర్ట్స్ జారీ చేస్తోంది. నాలుగు జిల్లాలకు భారీగా వరదలు వచ్చే అవకాశం ఉంది. అందరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తోంది వాతావరణ విభాగం. చాలా తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. విశాఖలో భారీ వర్షాలతో జీవీఎంసీ అప్రమత్తమైంది. కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని పరిశీలిస్తున్నారు మేయర్. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచిస్తున్నారు. నూట ఎనభై నాలుగు పునరావాస కేంద్రాలు కూడా ఇప్పటికే సిద్ధం చేసి ఉంచారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను, ముంపు ప్రాంతాల ప్రజలను అక్కడి నుంచి ఖాళీ చేయిస్తున్నారు అధికారులు. చాలా తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇది చాలా కొంచెం డేంజర్ పరిస్థితుల్లోనే ఉంటుంది కాబట్టి అధికారులంతా కూడా అలర్ట్ అయి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్న వార్త మనం చూస్తున్నాం.
పవర్ కనెక్షన్ కాదు.
మరోవైపు విశాఖ గోపాలపట్నంలో కొండవాలు ప్రాంతాలు ప్రమాదకరంగా మారాయి. వరద చుట్టుముట్టడంతో కూలిపోయే స్థితికి చేరుకున్నాయి పలు భవనాలు. దీంతో అధికారులను అప్రమత్తం చేశారు ఎమ్మెల్యే నాగ ఎమ్మెల్యే గణబాబు. స్పాట్ కు వెళ్లిన అధికారులు ఇళ్లను పరిశీలించి దాదాపు ఎనిమిది కుటుంబాలను అక్కడి నుంచి ఖాళీ చేయించారు.
ప్రతి పది నిమిషాలకి ఏదో ఒక పార్ట్ కిందకు వస్తూ ఉంది. సో ఆ డ్యామేజ్ ఎంతవరకు ఆ ఇళ్లపైన ఉంటుందని ఇళ్లలో ఉండేటువంటి వారందరినీ కూడా ప్రస్తుతం సురక్షిత ప్రాంతాలకి షిఫ్ట్ చేయడం జరిగింది ఆ లైన్ అంతా. సో ఇప్పుడు పవర్ కట్ చేసి పవర్ ఎలక్ట్రికల్ పోల్స్ని కూడా ఇప్పుడు కట్ చేయడం జరుగుతుంది. సో వాటి వల్ల ఇతరత్ర మిగిలిన అంటే ఆస్తి నష్టం సంబంధించి ఏది రాకుండా ఉండడానికి నివారణ చర్యలు ఇప్పటికే engineering and zonal commissioner, municipal అధికారులు, రెవెన్యూ అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు.